ఈ వీడియో కొందరికి చాలా ముఖ్యమైన టాపిక్, అవును డిస్కస్ చేయాల్సిందే అనిపిస్తే, మరికొందరికి ఇంకేం టాపిక్ దొరకలేదా, ఇదే ఉందా డిస్కస్ చేయడానికి అనిపించవచ్చు. మీకు ఇప్పుడు ఎలా అనిపించినా సరే ఒక్క 10 నిమిషాల పాటు ఓపిక్గా ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. I'm sure me perception ని మార్చుకుంటారు. I'm confident about it. మీకు తెలుసా, భూమి తగాదాలకి సంబంధించి 44 లక్షలకు పైగా కేసులు మన కోర్టులలో ములుగుతున్నాయి. 66% సివిల్ కేసెస్ మన కోర్టులలో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆస్తి వివాదాలకి సంబంధించినవే. ఇందులో మ్యాక్సిమం కేసెస్ కుటుంబ సభ్యుల మధ్యలో ఉన్నవే. 30 ఏళ్ళైన కేసులు కూడా ఇంకా కోర్టులలో నడుస్తూనే ఉన్నాయి ఆస్తి వివాదాలకి సంబంధించి. 2 లక్షల కోట్లకి పైగా ఆస్తులు అన్క్లెయిమ్డ్ అసెట్స్ ఉండిపోయాయి. అంటే ఈ ఆస్తులకి వారసుల మేము అని ఎవరు ముందుకు రాలేదు. లాస్ట్ ఇయర్ మార్చ్కి ఆర్బీఐ ప్రకారంగా బ్యాంక్స్ లో డిపాజిట్స్ రూపంలో 78,213 crores unclaimed గా ఉండిపోయాయి. అంటే 78,213 కోట్ల డిపాజిట్స్ ఎవరు కూడా ముందుకొచ్చి ఇవి మావి అని క్లెయిమ్ చేయట్లేదు. అంటే ఆ డిపాజిట్ చేసిన వ్యక్తి కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి ఇవి మావి అని ఇంకా క్లెయిమ్ చేసుకోలేదు. అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ అంటే ఏంటో తెలుసా? 10 ఏళ్లకి పైగా అసలు ఆ డిపాజిట్స్ ని ఎవరు టచ్ చేయలేదు, అంటే యూస్ చేయలేదు ఆ అకౌంట్స్, అంటే వాటిని అప్పుడు అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ అంటారు. డిపాజిట్స్ ని క్లెయిమ్ చేయకుండా ఉండడానికి చాలా కారణాలు ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఆ చేసిన పర్సన్, డిపాజిట్ చేసిన పర్సన్ మర్చిపోయి ఉండొచ్చు, లేదా ఆ చనిపోయాక వ్యక్తి వాళ్ళ డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు ఆ సంగతే తెలియకపోయి ఉండొచ్చు. అందుకే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడానికి ముందుకు రాకపోయి ఉండొచ్చు. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు, కానీ ఈ టాపిక్ మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు మాత్రం నాకైతే ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి. It was so shocking. కష్టపడి సంపాదించిన మన ఆస్తిపాస్తులు, ఇల్లు, డబ్బు, పొలం వగేరాలు అవన్నీ కూడా మన వాళ్ళకు కాకుండా బ్యాంకుల్లో, కోర్టులలో ఉండడం ఎంతవరకు కరెక్ట్? మీకేమనిపిస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. అందరికీ నమస్తే, నేను మీ Santosh Kumar Bachu. Welcome back to our channel SB4 Matters. Health, wealth, technology మరియు charity matters మీద వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం మీ one stop destination. Under wealth matters ఇవాళ మనం ఒక ముఖ్యమైన కానీ చాలా మంది పట్టించుకోని టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే విల్, అంటే వీలునామా గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సో ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీ దగ్గర ఒక చిన్న సేవింగ్స్ అకౌంట్ ఉన్నా, ఇల్లు, పొలం, భూమి, నగ, నట్ర ఏ ఉన్నా, investment, stocks, mutual funds, policies, provident funds ఇలాంటివి ఏమున్నా మీరు విల్ రాస్తే మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం విల్ అంటే వీలునామా ఎందుకు ముఖ్యమో, వీలునామా లేకపోతే వచ్చే సమస్యలేంటో, వీలునామాని సులువుగా ఎలా రాసుకోవాలో, విల్ రాయడానికి ఎందుకు భయపడకూడదో, ఫ్రీగా విల్ టెంప్లెట్స్ ని అన్నిటిని చూసేద్దాం. ఫస్ట్లీ విల్ ఎందుకు ముఖ్యమో చూద్దాం. విల్ రాస్తే మీ ఇష్ట ప్రకారంగా ఆస్తి పంపకాలు జరుగుతాయి. లేదంటే హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారంగా లేదా ఇండియన్ సక్సెషన్ యాక్ట్ ప్రకారంగా జరుగుతాయి. అవి మీ ఇష్టానికి విరుద్ధంగా ఉండొచ్చు. నెక్స్ట్, కుటుంబ వివాదాలు తగ్గుతాయి. ఉండవని నేను చెప్పట్లేదు, కానీ తగ్గడానికి mostly chances are there because వీలునామా ఆల్రెడీ ఉంది కాబట్టి. సమయం, డబ్బు ఆదా అవుతుంది. విల్ ఉంటే ఆస్తులు ఒకరి పేరు మీద నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడం ఈజీ అవుతుంది. అది లేకపోతే ఆ ప్రాసెస్ చాలా కష్టంగా ఉంటుంది, ఖర్చుతో కూడుకున్న పని కూడా. పిల్లల భవిష్యత్తును సురక్షితంగా ఉంచొచ్చు, గార్డియన్ ని అపాయింట్ చేయించొచ్చు మీ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ కోసం. మీరు లేనప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎలా జీవిస్తారో ఆలోచించారా ఒక్కసారైనా? విల్లు రాయడం ద్వారా వారి ఫ్యూచర్ ని మీరు సేఫ్టీగా ప్లాన్ చేసినట్టు అవుతారు. నెక్స్ట్, విల్లు లేకపోతే వచ్చే సమస్యలు ఏంటో చూద్దాం. ఆస్తి బదిలీ సమస్యలు. అంటే ఆస్తులు ఒకరి నుంచి ఒకరికి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే అంత ఈజీ కాదు. లాట్ ఆఫ్ డాక్యుమెంటేషన్ అవసరం అయి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేట్ అని, లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అని, సక్సెసర్ సర్టిఫికేట్ అని, ఇలాంటి గవర్నమెంట్ రిలేటెడ్ సర్టిఫికేట్స్ చాలా అవసరం అవుతాయి. ఇవి కావాలి అంటే దీనికి ప్రీ రిక్విజిట్ డాక్యుమెంట్స్ చాలా అవసరమై ఉంటాయి. ఇది కావాలి అంటే ఒక ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్, ఇంకో ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్ తిరుగుతూ నెలలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. It's very time consuming and time taking process. ఈ ప్రాసెస్ లో ఎవరైతే తిరుగుతారో వాళ్ళ పేషెన్స్ కి కూడా టెస్ట్ పెట్టినట్టే అవుతుంది. బ్యాంక్ అకౌంట్స్, Investments కోసం సక్సెషన్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం ఉంటుంది. ఇవి కావాలన్నా కొన్నిసార్లు నెలలు, కొన్నిసార్లు సంవత్సరాల వరకు కూడా ఈ సక్సెసర్ సర్టిఫికేట్ రావడం కష్టం. అండ్ బ్యాక్ డోర్ ఎంట్రీ కూడా it's not easy. ఎన్నో వ్యయ ప్రయాసాలకి లోనవుతారు. కుటుంబ వివాదాలు, ఇది నేను స్పెషల్ గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. విల్ లేని పక్షంలో ఇంట్లో వాళ్ళే గొడవ పడడం ఖాయం. మనం రోజు చూస్తూనే ఉంటాం, మన చుట్టుపక్కల న్యూస్ వింటూనే ఉంటాం, న్యూస్ పేపర్స్ లో, న్యూస్ ఆర్టికల్స్ లో, న్యూస్ ఛానల్స్ లో చూస్తూనే ఉంటాం ఆస్తి తగాదాలు ఎక్కడికి దారితీస్తాయి అనేది. ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేట్ అని, లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అని, సక్సెసర్ సర్టిఫికేట్ అని, ఇలాంటి సర్టిఫికేట్స్ కోసం గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగడం ఖాయం అవుతుంది. అండ్ వీటిల్లో బ్యాక్ డోర్ ఎంట్రీ అని, లంచాలని, టైం అని, ఇలాంటివి చాలా వృధా అవుతూనే ఉంటాయి. నెక్స్ట్, విల్ సులువుగా ఎలా రాసుకోవచ్చు? దీంట్లో నేను సులభంగా మీకు ఒక 6 స్టెప్స్ లో చెప్పేస్తాను. స్టెప్ 1, మీ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులన్ని వివరాలు ఒక లిస్ట్ లో రాసేసుకోండి. అది ఇంట్లో బంగారం అయినా, బ్యాంకులో ఉన్న అకౌంట్స్ లో ఉన్న డబ్బులైనా, సేవింగ్స్ అయినా, ప్రావిడెంట్ ఫండ్స్ అయినా, ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో, ల్యాండ్లు, భూములు, పొలాలు, ఇల్లు, ఫ్లాట్, స్థలాలు, ఇలాంటి ఏ ఉన్న Investments, బాండ్స్, ప్రావిడెంట్ ఫండ్స్, ఇలాంటి ఏ ఉన్నా సరే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. స్టెప్ 2, వారసుల్ని అంటే బెనిఫిషియరీస్ ని నిర్ణయించండి. భార్య, పిల్లలు, ఇంకా ఎవరైనా కుటుంబ సభ్యుల్లో వాళ్ళకి మీరు ఆస్తి పంపకాలు చేస్తున్నట్టయితే వాళ్ళని కూడా ఒక లిస్ట్ లో రాసుకోండి. స్టెప్ 3, స్పష్టంగా ఏ ఆస్తి ఎవరికి ఎంత చెందాలో రాయండి. మీ దగ్గర చాలా ఆస్తులున్నా, లేదంటే వివిధ రకాల ఆస్తులున్నా, అంటే మ్యూచువల్ ఫండ్స్ అని, ల్యాండ్ అని, పొలం అని, బంగారం అని, ఫ్లాట్ అని, స్థలం అని, ఇలాంటివి చాలా మిక్స్డ్ కేటగిరీస్లో మీ ఆస్తిపాస్తులు ఉన్న మీరు డిసిషన్ ఈజీగా తీసుకోలేకపోవచ్చు. ఇలాంటప్పుడే మీరు ఒక లీగల్ అడ్వైస్ లాయర్ ద్వారా తీసుకోవడం మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు అంత ఈజీగా మనం డివైడ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటాం, లేదంటే మీకు క్లారిటీ ఉండకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఎలా చేస్తే బెటర్ అనేది మీకు తెలియకపోవచ్చు. ఇలాంటప్పుడే ఒక లీగల్ అడ్వైజర్, లాయర్ సంప్రదిస్తే వారు బయట ఎలా చేస్తున్నారో వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మీకు ఒక ఫీడ్బ్యాక్ సజెషన్ ఇవ్వచ్చు. ఎవరు ఏం డిసైడ్ చేసి చెప్పినా, ఎవరు ఫీడ్బ్యాక్ మీకు ఎంత సజెస్ట్ చేసినా ఫైనల్ డెసిషన్ మాత్రం మీరు తీసుకోవాల్సి వస్తుంది, ఎవరికి ఎంత పంచుతున్నారనే విషయం. నెక్స్ట్ స్టెప్ 4, ఒక ఎగ్జిక్యూటర్ని నియమించండి. ఇతను ఒక విశ్వసనీయమైన పర్సన్ అయ్యి ఉండాలి, లాయర్ కూడా అవ్వచ్చు. స్టెప్ 5, ఇద్దరు సాక్షులతో సంతకం చేయడం కంపల్సరీ. ఇద్దరు సాక్షులతో సంతకం చేయకపోతే ఆ వీల్నామా విల్ చెల్లదు. మీరు కూడా వారి సమక్షంలోనే సంతకం చేయాల్సి ఉంటుంది. ఇక లాస్ట్ స్టెప్, స్టెప్ 6, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ విల్ని, వీల్నామాని రిజిస్టర్ చేయడం. ఇది కంపల్సరీ అంటే కంపల్సరీ కాదు, కానీ చేస్తే మీకే బెటర్. విల్ని సురక్షితమైన ప్లేస్లో ఉంచండి అండ్ ఎగ్జిక్యూటర్కి మాత్రం డెఫినెట్గా ఇన్ఫార్మ్ చేయండి. ఇది ఎప్పుడైనా అవసరం వస్తే ఆ ఎగ్జిక్యూటర్ ఆ విల్ని, వీల్నామాని తీసి దాని ప్రకారంగా ఎగ్జిక్యూట్ చేయడానికి వీలుంటుంది. నిజం చెప్పాలంటే వీల్నామా రాయడానికి 2-3 గంటలు చాలు, కానీ వీల్నామా లేని పక్షంలో మాత్రం మీ కుటుంబ సభ్యులు నెలలు, సంవత్సరాలు కోర్టుల చుట్టూ, ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. డిసిషన్ మీది. ఇంకొంచెం ఘాటుగా చెప్పాలంటే మీ ఆస్తి లక్షల్లో ఉన్న, కోట్లల్లో ఉన్న, ఈ కోర్ట్స్ చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు మీ కుటుంబ సభ్యులే అయినా సరే మిమ్మల్ని తిట్టుకోకుండా ఉండరు. వీల్నామా రాసి ఉండి ఉంటే ఈ అవసరం వచ్చేది కాదు కదా అని ఒక్కసారి ఆలోచించండి వాళ్ళ తరఫు నుంచి ఫ్యూచర్లో జరిగే వాటి గురించి. ఇది నా sincere request to you. Will, వీల్నామా రాయడానికి ఎందుకు భయపడాలి? విల్ రాయడం మరణ సూచనమేం కాదు కదా. ఇది రాసినంత మాత్రాన లేని ఉపద్రవం, రాని ఆపత్తు రాదు కదా. నెక్స్ట్, ఇది ఒక ప్రైవేట్ డాక్యుమెంట్. మీకు, మీ జీవిత భాగస్వామికి మరియు లాయర్ కి మాత్రమే తెలిసిన విషయం. సో ఇది పబ్లిక్ లో పెట్టే ఇన్ఫర్మేషన్ కాదు కదా. అలాంటప్పుడు భయం ఎందుకు? ఇది మీరు మీ కుటుంబానికి ఇస్తున్న ఫ్యూచర్ గిఫ్ట్ ప్రజెంట్ ఇస్తున్నట్టు, అంటే ప్రస్తుతం రాస్తున్న ఫ్యూచర్ గిఫ్ట్ లీగల్ ఇష్యూస్ నుంచి వారిని కాపాడినట్టు అవుతుంది. సాధారణంగా వచ్చే కొన్ని డౌట్స్ నేను ఇప్పుడు క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. నేను ఒక లీగల్ అడ్వైజర్నో లాయర్నో మాత్రం కాదు. I just want to clarify. కాకపోతే రీసెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి I'm trying to help you with some questions, with some answers. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే definitely you have to approach a legal advisor or ఒక లాయర్ని సంప్రదించాల్సిందే. ఓకేనా? సో ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ చూసేద్దాం. వీల్నామాని రిజిస్టర్ చేయాల్సిన అవసరం ఉందా?
కంపల్సరీయా, మ్యాండేటరీనా అంటే నో. సో వీలునామాని రిజిస్టర్ చేస్తే దానికి ఉండే బెనిఫిట్స్ ఉంటాయి, కానీ రిజిస్ట్రేషన్ చేయడం కంపల్సరీ అంటే కాదు, తప్పనిసరి అయితే కాదు. వీలునామా ఒక బాండ్ పేపర్ మీద లేకపోతే ఒక స్టాంప్ పేపర్ మీద రాయడం కంపల్సరీయా? నార్మల్ వైట్ పేపర్ చెల్లుతుందా అంటే ఎస్, వైట్ పేపర్ మీద రాసినా చెల్లుతుంది. దానికి ఒక కంపల్సరీగా ఒక బాండ్ పేపర్ మీద, ఒక స్టాంప్ పేపర్ మీద ఉండాల్సిన అవసరం లేదు, లీగల్లీ స్పీకింగ్ అవసరం లేదు. కానీ ఏదైతే ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ ఉండాలో ఆ ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో, ఆ టెంప్లెట్లో ఏవేవైతే డీటెయిల్స్ ఉండాలో అవన్నీ ఉంటే చెల్లుబాటు అవుతుంది వైట్ పేపర్ మీద రాసిన. అంటే డేట్ ఖచ్చితంగా ఉండాలి, ఆ పర్సన్ పూర్తి వివరాలు, ఎవరైతే వీలునామా రాస్తున్నారో వాళ్ళ పూర్తి వివరాలు ఉండాలి, వారి ఫుల్ నేమ్ ఉండాలి, ఎవరికి రాస్తున్నారు అనేది వారి పూర్తి వివరాలు ఉండాలి, అంటే ఫుల్ నేమ్, ఏజ్ ఉండాలి, ఇద్దరు విట్నెస్ సంతకాలు ఉండాలి, అండ్ ఎవరికి ఎంత ఇస్తున్నారు అనేది స్పష్టంగా క్లియర్ గా ఉండాలి. ఇవన్నీ ఉన్నాయనుకోండి వైట్ పేపర్ అయినా చెల్లుతుంది. కానీ బాండ్ పేపర్ మీదనే రాయాలి లేకపోతే స్టాంప్ పేపర్ మీద రాయాలి అనేది ఖచ్చితమైన రూల్ అయితే ఏం లేదు. ఒకటికి పైగా వీలునామా ఉంటే అప్పుడు ఏది చెల్లుబాటు అవుతుంది, ఏది చెల్లుతుంది కోర్టులలో అంటే ఏదైతే లేటెస్ట్ డేట్ తోటి రాసుంటుందో అదే చెల్లుబాటు అవుతుంది. దాన్ని బట్టే విల్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఎందుకుంటాయి ఒకటి కంటే వీలునామా అంటే ఎన్నో కేసులు ఎన్నో రకాలుగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నప్పుడు 10 properties, 5 properties, whatever, take an example, కొన్ని ఉన్నప్పుడు రాసుకున్నారు ఇన్ని ఆస్తులు ఉన్నాయి వీటికి ఇలా పంపకం చెయ్యాలని. కానీ వాళ్ళు ఒక 5 ఏళ్లలో 10 ఏళ్లలో ఆస్తి పెరిగిపోయింది. అలాంటప్పుడు ఆ కొత్త వాటిని కూడా ఇంక్లూడ్ చేయడానికి ఒకసారి మళ్ళీ ఇంకొకసారి వీలునామా రాయడం జరగచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎవరికైతే ఆస్తి పంచుదాం అనుకున్నారో వాళ్ళ వీలునామాలో రాసిన ప్రకారంగా ఆ పర్సనే లేకపోతే ఆ వీలునామా ఎగ్జిక్యూట్ చేయడానికి కష్టమవుతుంది, ఎగ్జిక్యూట్ చేయలేరు కదా. సో అలాంటప్పుడు కొత్త వీలునామా సీన్లోకి వస్తుంది. ఇంకొన్ని సందర్భాల్లో నేమ్ చేంజ్ అయిపోవచ్చు, అంటే మ్యారేజ్ వల్ల కావచ్చు, మరే ఇతర కారణాల వల్లైనా నేమ్ చేంజ్, పేరు చేంజ్ అయినప్పుడు ఆ కొత్త పేరు ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఉన్న వీలునామాని మార్చలేం కాబట్టి కొత్త వీలునామా క్రియేట్ చేస్తారు. ఇంకొక కోణం నుంచి చూస్తే వీలునామా రాసినప్పుడు రిలేషన్స్ బాగుండొచ్చు, కొన్నేళ్ల తర్వాత తగాదాలు రావచ్చు, మనస్పర్ధలు రావచ్చు. అలాంటప్పుడు ఎవరైతే ఆ వీలునామా రాస్తున్నారో వారి మూడుని బట్టి వారి అభిప్రాయాలు మారిపోవచ్చు. కాబట్టి వారు ఇంకొక వీలునామాని రాసుకోవడానికి ఇష్టపడతారు. సో ఇలా ఎన్నో సందర్భాల్లో కొత్త వీలునామా రాస్తారు. సో ఏ వీలునామా అయితే లేటెస్ట్ డేట్ తోటి ఉంటుందో ఎగ్జిక్యూషన్ కి ముందు ఆ వీలునామానే చెల్లుతుంది. వీలునామాలో పూర్తి పేరు రాయడం ఇంపార్టెంటా, కంపల్సరీయా అంటే ఎస్, డెఫినెట్లీ. మన ఇండ్లలో పెట్టుకుని ముద్దుగా పిలుచుకునే పేర్లు చిన్న, కన్నా, బుజ్జి లేదా నిక్ నేమ్స్ అంటాం కదా, అలాంటివి రాయడానికి వీల్లేదు. అలాంటివి ఉంటే ఎగ్జిక్యూషన్ లో చాలా కష్టమవుతుంది, అవ్వదు. సో ఏదైతే ఐడి ప్రూఫ్స్లో అంటే ఆధార్ లాంటి డాక్యుమెంట్స్ కావచ్చు, పాన్ లాంటి కార్డ్స్లో ఏవైతే పేర్లు ఉంటాయో అలాంటి పేర్లతోటే మనం వీలునామాలో రాయడం జరుగుతుంది. అలాంటివే ఎగ్జిక్యూట్ చేయడానికి ఈజీ అవుతుంది. ఫైనల్లీ ఈ వీడియో మిమ్మల్ని ఆలోచింపజేస్తుందని నేను అనుకుంటున్నాను. విల్ మీద మీకు ఉన్న కొన్ని డౌట్స్ అయినా తీరాయని అనుకుంటున్నాను. విల్ రాయడం మీద ఉన్న మీకు ఏదైతే నెగిటివ్ అభిప్రాయం ఉండి ఉంటే అది తీరిందని, తగ్గిందని భావిస్తున్నాను. మీకోసం ఫ్రీ టెంప్లెట్ విల్ రాసుకోవడానికి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డౌన్లోడ్ చేసుకోవడానికి ఫ్రీగా ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. వీలైనంత త్వరగా మీ వీల్నామాని, విల్ని రాయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ మరిన్ని యూస్ఫుల్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ కొట్టి బెల్ ఐకన్ని కొట్టడం మర్చిపోవద్దు. Until I see you in the next video, నమస్తే, జై హింద్.